Hello, hi, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మీకు మంచి స్నాక్ ఐటెం చేసి చూపించబోతున్నాను. అదేనండి అలసంద వడ. టీ అలసంద వడే కాదు, మంచి టేస్టీగా హెల్తీగా ఉండేలాగా క్యారెట్ అలసంద వడ చేసి చూపించబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా, క్రిస్పీగా, స్మూత్గా ఉంటుందండి వడ మాత్రం. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అంతకన్నా ముందు కొత్తగా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మొత్తం చూడండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, ఓకేనా? సరే, ముందుగా మనము ఇవి వచ్చేసి అలసందలు మనకు బ్యాళ్ళు దొరుకుతాయండి మార్కెట్లో, మంచిగా తెచ్చుకోవచ్చు. లేదంటే అలసందలే తీసుకొని వాటిని మంచిగా వేయించి విరగ్గొట్టి కూడా చేసుకోవచ్చు. మనకు అంత ఓపిక సమయం లేదు కాబట్టి ఇప్పుడున్న ఫాస్ట్కి హడావిడిగా చేసుకొని వెళ్ళిపోతుంటాం కాబట్టి ముందుగా బ్యాళ్ళు మాత్రమే తెచ్చుకొని మంచిగా నానబెట్టేసుకుందాం. నేను ఇవి వచ్చేసి ఒక నాలుగు గంటలు మాత్రమే నానబెట్టినానండి. మంచిగా బాగా కడగాలి, ఇందులో పొట్టు వస్తుంది. కడిగి టూ టైమ్స్ అట్లా బాగా కడిగి, అదిగో చూసారు కదా పొట్టు అలా ఉంటుంది. ఆ పొట్టు ఉన్నా పర్లేదు వడకి. అలాగే మనము చెప్పాను కదా పొట్టున్నా పర్లేదు. అలాగే దానిని ఇంకా మనము జాలి గిన్నె ఉంటుంది కదండి, బొర్రల గిన్నె, వడగట్టుకోవాలి. బ్యాళ్ళు వాటర్ లేకుండా మంచిగా మొత్తం వడగట్టుకోవాలండి. ఇట్లా గిన్నెలోకి వేసేసుకొని వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు కొద్దిసేపు అలాగే పక్కన ఉంచాల. ఒక ఇరవై నిమిషాలు అలా వదిలేసామంటే మంచిగా వాటర్ అంతా పోయి మనకు పిండి ఇలా తిక్కుగా మంచిగా వస్తుంది. అప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి, అల్లం వేసి మంచిగా మిక్సీ వేసుకున్న పేస్ట్ అండి అది వేసుకోవాలి. అలాగే క్యారెట్ తురుము మంచిగా ఒక పావు కిలో క్యారెట్ వేసినాను నేను తురిమి. క్యారెట్ వేసిన తర్వాత అందులోకి పుదీనా, సన్నగా కట్ చేసుకున్న పుదీనా, ఇకపోతే కొత్తిమీర, కరివేపాకు ఇలా అన్నీ వేసేసుకోవాలి. మీకు ఉల్లిపాయ కావాలంటే కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. మేము ఇవి అయ్యప్ప స్వాములకి భిక్ష పెట్టాలి కాబట్టి ఉల్లిపాయ వేయడం లేదు నేను. మీరు తినేవాళ్ళు ఉంటే కాబట్టి వేసుకోవచ్చు. ఉల్లిపాయ వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది, మీరు వేసుకోండి. ఇక కాస్త సాల్ట్, సోలపొడి అవసరం లేదండి. వడ మాత్రం చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది.
అవసరం లేదు. ఉత్త సాల్ట్ వేసి మంచిగా పిండి బాగా కలపాలి. మంచిగా సౌండ్ రావాలి పిండి కలిపేటప్పుడు. దాన్ని అలా కొడుతూ కలుపుతూ ఉండడం వలన అందులోకి ఎయిర్ వెళ్ళి వడ మనకు మంచిగా ఉబ్బుతుంది, క్రిస్పీగా కూడా వస్తుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, అక్కడక్కడ క్యారెట్ తురుము కనిపిస్తూ మంచిగా టేస్టీగా ఉంటుందండి వడ మాత్రం. ఈ విధంగా పిండిని మొత్తం కలుపుకోవాలి. ఇక వడ వేయడానికి నేను ఆయిల్ పెట్టి ప్రిపేర్ చేస్తున్నాను. ఇకపోతే మంచిగా ఫ్రీడమ్ ఆయిల్ వేస్తున్నాను. ఈజీగా ఒక కిలో వడ వేయించడానికి మనకి లీటర్కి తక్కువనే పడుతుంది ఆయిల్. వేసుకున్నాం. మంచిగా కడాయి నిండా ఆయిల్ మాత్రం ఉండాలండి వడ వేయాలంటే. అప్పుడే మనకు వడలు మంచిగా అందులో స్విమ్మింగ్ చేస్తూ హ్యాపీగా వేగుతూ మనకు క్రిస్పీగా టేస్టీగా ఇస్తాయి. ఇక మనం పిండిని మరొకసారి బాగా దాన్ని కలుపుకోవాలి మంచిగా. అలా చూస్తున్నారు కదా, కిందికి పైకి వేస్తూ మంచిగా కలుపుకోవాలి. అప్పుడే మనకి వడ చాలా బాగా వస్తుంది, వేయడానికి బాగా వస్తుంది, తినేటప్పుడు కూడా అంతే టేస్టీగా ఉంటుంది. ఇంకా ఆయిల్ హీట్ అవ్వడమే ఆలస్యం, వడ వేసేద్దాం. ఓకే అండి, ఇప్పుడు ముందుగా ఆయిల్ హీట్ అయిందో లేదో తెలుసుకోవడానికి ఒక చిన్న కాస్త పిండి వేసి చూద్దాం. వేసి తీసేసాను కూడా, అది కాస్త బాగా మంచిగా గోల్డ్ కలర్ వచ్చేసింది. తీసి పక్కన పెట్టి మనం వడలు ఇలాగ మంచిగా అరచేతితోని కాస్త తడి చేసుకొని అలా ఒత్తుకుంటూ మధ్యన వేలితోటి హోల్ పెట్టాల, బొక్క పెట్టి వడ వేసుకుంటే మంచిగా మనకు అలసంద వడలు రెడీ అయిపోయినట్లే. చూస్తున్నారు కదా, ఇలా కడాయి నిండా మనము నెమ్మదిగా ఒక్కొక్క వడ మంచిగా వేస్తూ ఇలా వడలన్నీ నెమ్మదిగా వేస్తూ ఉండాలండి, ఆయిల్ చేతికి చిట్టకుండా. చూస్తున్నారుగా, పిండి కరెక్ట్గా మంచిగా వేసుకున్నామంటే వడలు కూడా మంచిగా విరిగిపోకుండా అలా కరెక్ట్గా వస్తాయండి మనం వేసేటప్పుడు. కొత్తగా చేసే వాళ్ళు కూడా ఈ విధంగా కొత్తగా చేసే వాళ్ళు కూడా ఈ విధంగా ట్రై చేశారంటే చాలా పర్ఫెక్ట్గా మొదటిసారి చేస్తున్నా కూడా అంతే బాగా చేయగలరండి. ఈ విధంగా వేసిన ఎంబడే వడ కదిలించకూడదు, కొద్దిసేపు వెయిట్ చేసి మంచిగా ఒక్కొక్కటి ఏదైతే మంచిగా అది కా వే కాగిందో కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనమాట. అప్పుడు మనం దీన్ని ఒక్కొక్కటి అలా తిప్పుకుంటూ నెమ్మదిగా ఒక్కొక్కటి అలా తిప్పుకుంటూ మంచిగా అన్ని వడల్ని తిప్పేసుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
గోల్డ్ కలర్ రాగానే తీసేసుకోవాలండి. మరి ఎక్కువసేపు పెట్టినామంటే అది కలరు చేంజ్ అయిపోతుంది, వడ మరీ ఎక్కువ క్రిస్పీగా అయిపోతుంది, గట్టిగా అయిపోతుంది అనమాట. అంత రుచి అనిపించదు. కాస్త గోల్డ్ కలర్ రాగానే తీసేసినామంటే క్రిస్పీగా బాగుంటుంది. ఇప్పుడు ఒక వాయి అయిపోయింది. ఈ విధంగా ఒక్కొక్క వాయి అలాగే మనం మంచిగా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, మంచిగా మళ్ళొకసారి ఇలా మళ్ళీ ఇటువైపు అటువైపు తిప్పుతూ కలుపుతూ వాటిని మంచిగా వేయించుకొని తీసుకుందాం. ఇప్పుడు కాస్త కలరు చాలా అంటే చాలా లైట్గా అయిపోయింది, మంచి గోల్డ్ లైట్ కలర్ వచ్చింది. ఇంకొంచెం ఒక రెండు మూడు నిమిషాలు అలా వేయించుకుంటే సరిపోతుంది. చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి వడ వేసుకునేటప్పుడు. ఆయిల్ కాస్త కడాయి నిండా ఉంటుంది కాబట్టి వడ తీసేటప్పుడు కూడా జాలీలోకి అన్నీ పడితే అలాగే తీసేసుకోండి, లేదంటే కొన్ని వదిలేసి సగం మాత్రమే తీసుకుందాం, మిగతా సగం మళ్ళీ తీయొచ్చు. అలా ఒకేసారి తీసామంటే చూస్తున్నారు కదా వడ ఎంత మంచి కలర్ ఉందో, టెక్స్చరు. ఈ విధంగా వేయించుకోవాలి. మనం వడ వేసామంటే ఆ సౌండ్ వస్తుంది చూడండి, పాత్ర మంచిగా క్రిస్పీగా సౌండ్ వస్తుంది. ఈ విధంగా వేయించుకుందాం. అలాగే మిగతా వడలు కూడా కడాయిలో వేసేసుకుందాం. ఈ విధంగా మనకు కిలో పిండికి ఈజీగా ఎంత లేదన్నా మనకి అరవై డెబ్బై వడలు వస్తాయండి. చాలా బాగుంటాయి. ఇంట్లో మేము మా మా వాళ్ళు అయ్యప్పకు పూజ పెట్టిస్తున్నారు, భిక్ష స్వాములకు. అందుకు మంచిగా ఈ క్యారెట్ అలసంద వడలు చేశాను నేను. ఇక మీరు కూడా ఈ విధంగా మీ ఇంట్లో ట్రై చేయండి. వీడియో మొత్తం చూడండి, మంచిగా కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఈ టేస్టీ క్యారెట్ అలసంద వడలు మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, అంతకన్నా గట్టిగా కామెంట్ పెట్టండి. Thank you for watching. Bye. చూస్తున్నారుగా, నేను ఈ పిండి ఎంత వేయాలంటే నాకు కనీసం ఒక గంట పైనైనా పడుతుంది. నేను చేసుకుంటాను. మీరు ఈ రెసిపీ మొత్తం చూసారు కదా, ఇక మొదలెట్టేసేయండి మీరు కూడా ఈ క్యారెట్ అలసంద వడలు. ఓకేనా? Thank you subscribers, thank you for watching. Bye.